శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, ఫాల్గుణ మాసం, బహుళపక్షం, మంగళవారం, 2 ఏప్రిల్ 2024, అష్టమి రాత్రి 8:10 వరకు, పూర్వాషాఢ నక్షత్రం రాత్రి 10:48 వరకు, వర్జం ఉదయం 8:38 నుండి 10:12 వరకు, దుర్ముహూర్తం రాత్రి 11:25 నుండి 12:14 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు. గత 40 సంవత్సరాలుగా ములుగు వారిపై మీకున్న నమ్మకానికి, అభిమానానికి మా కృతజ్ఞతలు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: దేవి సప్తశతి పారాయణ చేయండి. శ్రీ దుర్గాదేవి స్తోత్ర కవచాన్ని పఠించండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. మేషరాశి. ఇతరుల విషయాలలో జోక్యం వద్దు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అనుకోని అతిథుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. వృషభ రాశి. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. విలువైన వస్తు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ప్రముఖులతో కలయిక, విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు. మిథున రాశి. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. సోదరుల నుండి ధనవస్తు లాభాలు పొందుతారు. కర్కాటక రాశి. రుణ ఒత్తిడుల నుండి బయటపడతారు. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు, జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు. సింహరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్తలు ఆనందం కలిగిస్తాయి. కన్యారాశి. అనుకోని ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. నూతన వస్తు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. తులారాశి. పనులలో విజయం సాధిస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. అనుకోని అవకాశాలు పొందుతారు.
వృశ్చిక రాశి. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కారమై ఊరట చెందుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందం కలిగిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ధనస్సు రాశి. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా సాగుతాయి. మకర రాశి. రుణ ఒత్తిడిల నుండి బయటపడతారు. శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. కాంట్రాక్టులు లభిస్తాయి. కుంభరాశి. బంధువుల నుండి ధనలాభం పొందుతారు. కొత్త విద్యలపై ఆసక్తి చూపుతారు. రుణాలు తీరి ఊరట చెందుతారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. అనుకోని అవకాశాలు లభిస్తాయి. మీనరాశి. కుటుంబ సమస్యల నుండి బయటపడతారు. విలువైన వస్తు, వస్త్ర, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు.